ప్రెస్ క్లబ్ ఎన్నికలు, the Rajahmundry press club ఎన్నికలు, the Rajahmundry press club ఎన్నికలు.
మన రాజమండ్రిలో ఇలా పాత్రికేయ మిత్రులందరూ సమావేశం అవటం ఒక రకంగా దౌర్భాగ్య పరిస్థితి, ఒక రకంగా హక్కుల కోసం పోరాటం అన్నది ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి అన్నది రాకూడదు, రాజమండ్రికి ఈ పరిస్థితి రాకూడదు. ఎందుకంటే సంఘటిత ప్రెస్ క్లబ్లోనే పరిష్కరించుకోవాల్సిన విషయం ఇది. ఇలా మనం బహిర్గతం అవటం ఒక రకంగా విచారకరం. ఇప్పటికైనా సరే పెద్దలందరూ మేల్కొని ఈ సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకుని ఒక ప్రెస్ క్లబ్ని ఒక దారిలో పెట్టి మనమే సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకి మధ్య వారధిగా ఉంటూ ఉంటాం. మనమే రోడ్డును పడి వీళ్ళే కొట్టుకుంటున్నారు అనే పరిస్థితి రాకుండా పెద్దలు ఇప్పటికైనా సరే ఆలోచనలో పడి దీని మీద ఏ విధమైన రాజకీయ ప్రమేయం లేకుండా ఒక ఓన్లీ జర్నలిస్టులు సమస్యల వరకే పోరాడేలాగా ప్రెస్ క్లబ్ని ఏకతాటిపై నడిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరైనా నా మాటలు బాధ కలిగిస్తే వారు విజ్ఞతగా వదిలేస్తున్నాను.
గత 7 సంవత్సరాల కాలంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించకపోవడం, దాంతోపాటు లెక్కలు, దానికి సంబంధించిన లెక్కలు కూడా నిర్వహించకపోవడంతో స్తబ్దతగా ఉంది. దాంతో ఎన్నికలు నిర్వహించి ప్రెస్ క్లబ్ని ఒక గాడిలో పెట్టాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఇది మొదట ఎంక్వైరీ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ప్రెస్ క్లబ్ ఎలక్షన్స్ నిర్వహించాలని, 7 ఏళ్లుగా జరుగుతున్న అక్కడ ఆర్థిక వ్యవహారాలన్నీ దర్యాప్తు చేసి అవన్నీ బయటపెట్టి ఆర్థికంగా కూడా సక్రమంగా పెట్టాలని, సభ్యత్వాల కోసం ఒక అధికారిని నిర్వర్తించి అంతా వీలుగా అందరికీ ఐకమత్యంగా ఉండేటట్టు చూడాలని కోరుకుంటూ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం అయింది. అందరూ కూడా లెటర్ ఇచ్చాము.
The Rajahmundry press club గత 7 ఏళ్లుగా నెలకొన్న స్తబ్దతను తొలగించి వెంటనే ఎన్నికలు నిర్వహించి సభ్యులందరూ ఐక్యతగా ఉన్నారు. The Rajahmundry press club రాష్ట్రానికే ఆదర్శం అనే పేరుని తీసుకురావాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. రెవెన్యూ రికార్డుల్లో ఈరోజు అది నమోదు చేశాము. ఖచ్చితంగా the Rajahmundry press club ఎన్నికలు నిర్వహించాలనే ప్రధాన డిమాండ్ అని మేము కలెక్టర్ గారి ముందు ఉంచాము. దానికి సంబంధించి సమాచార పౌర సంబంధాల శాఖ అధికారికి, సహకార అధికారికి అలాగే సొసైటీ అధికారికి విచారణ చేసేందుకు ప్రెస్ క్లబ్ని ప్రత్యేక అధికారిని కూడా నియమించమని కూడా మరో డిమాండ్గా వారి ముందుంచడం జరిగింది. ఒక ప్రత్యేక అధికారిని నియమించి అక్కడున్న పరిస్థితులు, స్థితిగతుల మీద విచారణ చేసి అక్కడ చట్టబద్ధతతో అన్ని పనులు నిర్వహించాలని చెప్పి మేము కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేయడం జరుగుతోంది.